ఇంటింటికి పింఛన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వ తీరు తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్లు అన్న రీతిలో ఉంది. లబ్ధిదారులందరికీ ఇంటింటికి వెళ్లి పంపిణీకి కుదరదంటోంది. మండుటెండల్లో పింఛనుదారుల్ని గ్రామ, వార్డు సచివాలయాలకు బలవంతంగా రప్పించేలా గత నెలలో ఎత్తుగడ వేసినా 2 రోజుల్లోనే పంపిణీ పూర్తవడంతో అనుకున్న లక్ష్యం నెరవేరక దాన్ని పక్కన పెట్టింది. ఈసారి మరింత కష్టపెట్టే వ్యూహాన్ని రచించింది. అందుకే మొదట ఏ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు అనుసంధానమైందో తెలుసుకునేందుకు సచివాలయానికి వెళ్లి ఆ తర్వాత దూరాన ఉండే బ్యాంకుకు వెళ్లి జనం ఇక్కట్లు పడేలా నిర్ణయం తీసుకుంది. ఇది పింఛనుదారుల పట్ల వైకాపా ప్రభుత్వం అనుసరిస్తున్న కర్కశ వైఖరి.
రాష్ట్రంలోని గ్రామ, వార్డు సచివాలయాల సంఖ్య 15,004. వాటిలో 1,35,000 మంది సిబ్బందున్నారు. వారి ద్వారా ఇంటింటికి పింఛన్లు పంపిణీ ఎంతో సులభం. కానీ సీఎస్ వైకాపా ప్రభుత్వం అలా చేయడానికి సమ్మతించడం లేదు. కనీసం పింఛనుదారుల ఇంటికి 2 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే సచివాలయానికి వెళ్లి పింఛను తీసుకోవడం సులభం. కానీ ప్రభుత్వం మాత్రం 5 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే బ్యాంకుకు వెళ్లమంటోంది. గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయొచ్చని విపక్షాలు తేల్చి చెబుతున్నా, ధర్నాలు చేసినా, వినతి పత్రాలిచ్చినా సర్కార్ చెవికెక్కలేదు. బ్యాంకుల్లో నగదు జమ చేస్తామంటూ మరింత క్లిష్టమైన పరిస్థితి తెచ్చిపెట్టింది. మే 1న బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామని ప్రభుత్వం పేర్కొంది. ఆ రోజు మేడే సెలవైనందున తొలి రోజు పింఛను అందనట్టే. సెలవు తరువాతి రోజు బ్యాంకుల్లో రద్దీ ఉంటుంది. చాలా గ్రామాలకు బ్యాంకులు అందుబాటులో లేవు. సరిపడా సిబ్బంది ఉండరు. పైగా రోజువారీ పనులు ఉంటాయి. సర్వర్ సమస్యలు తప్పవు. నగదు జమ, విత్డ్రాలకు సంబంధించిన వ్యవహారాలు చూసేది ఒక్కరే. కొన్ని పెద్ద బ్రాంచీల్లోనే ఇద్దరుంటారు. పైగా పింఛను సొమ్ములు ఇవ్వడానికి వారు పెద్దగా ప్రాధాన్యమివ్వరు. ఇతర రెగ్యులర్ కస్టమర్ల బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ పింఛనుదారులకు సొమ్ము పంపిణీ చేయాలి. బ్యాంకు సిబ్బందికి తలకు మించిన భారమే. ఈ లెక్కన పింఛన్ల పంపిణీకి కనీసం వారం రోజులపైనే పడుతుంది. ఈ జాప్యానికి కారణం విపక్షాలే అని చూపించడానికి మరోసారి ఆస్కారం ఇవ్వడమే ఈ కుట్ర వెనుక దాగి ఉన్న అసలు ఉద్దేశంలా కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 8,060 బ్యాంకు బ్రాంచీలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 65.49 లక్షల మంది పింఛనుదారులు ఉంటే వారిలో పట్టణాలు, నగరాల్లో ఉండేది 12.17 లక్షల మంది. ఇక 52.89 లక్షల మంది ఉండేది గ్రామీణ ప్రాంతాల్లోనే. సగటున ఒక్కో బ్యాంకు బ్రాంచ్కు పట్టణ ప్రాంతాల్లో 429 మంది పింఛనుదారులు, గ్రామీణ ప్రాంతాల్లో 1012 మంది పింఛనుదారులు వస్తారు. ఇంటింటికి పింఛను పంపిణీ చేసే 16.57 లక్షల మందికి మినహాయించినా ఒక్కో బ్యాంకు వద్దకు వెళ్లాల్సిన వారి సంఖ్య సగటున పట్టణాలు, గ్రామాల్లో 350 నుంచి 900 వరకు ఉంటుందని అంచనా. ఇతర లావాదేవీలు చూసుకుంటూ సగటున రోజుకు 50 నుంచి 70 మందికి మించి పంపిణీ జరిగే అవకాశం లేదు. అంటే పింఛనుదారుల్ని ఎలాగైనా మండుటెండల్లో ఇబ్బంది పెట్టి పోలింగ్ తేదీ వరకు పంపిణీ కొనసాగించే ఉద్దేశమేనన్న వాదన వినిపిస్తోంది.
నెల్లూరు జిల్లాలో కందుకూరు మండలం పాలూరు దొండపాడు పంచాయతీకి చెందిన 392 మంది పింఛనుదారులు 12 కిలోమీటర్ల దూరంలో ఉండే కందుకూరుకు వెళ్లాలి. ఈ గ్రామానికి బస్సు సౌకర్యం లేదు. చిత్తూరు జిల్లా గుడిపల్లె మండలం ఇరిసిగానిపల్లె గ్రామానికి చెందిన పింఛనుదారులు 10 కిలోమీటర్ల దూరంలో ఉండే కుప్పం పట్టణానికి వెళ్లాలి. కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం కడవకుల్లు శివారు వీరవల్లి మోకాస గ్రామానికి చెందిన పింఛనుదారులు బ్యాంకుకు వెళ్లి పింఛను తీసుకోవాలంటే 4 కిలోమీటర్లు ప్రయాణించాలి. తూర్పుగోదావరి జిల్లా కాపవరం గ్రామానికి చెందిన పింఛనుదారులు 5 కిలోమీటర్ల దూరంలోని ధర్మవరం గ్రామానికి వెళ్లి పింఛన్ తీసుకోవాలి. వైఎస్సార్ జిల్లా ముద్దనూరు మండలంలోని మంగపట్నం గ్రామానికి చెందిన పింఛనుదారులు బ్యాంకుకు వెళ్లాలంటే 20 కిలోమీటర్లు ప్రయాణించాలి. రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. వెళ్లిన రోజే పింఛను సొమ్ము ఇవ్వకపోతే మర్నాడు మళ్లీ వెళ్లాలి. ఇది ఎంత ఇబ్బందికరం. ఇంటింటికి ఇవ్వాలనేది పింఛనుదారుల ప్రధాన డిమాండు. అలా పంపిణీ చేసేందుకు అంతగా ఇబ్బందులుంటే గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఇవ్వొచ్చు కదా. ఇలా ఊరు దాటి ఊర్లో ఉండే బ్యాంకులకు తిప్పడమేంటి? కనీసం ఏప్రిల్ 1న గ్రామ వార్డు సచివాలయాల్లో 2 రోజుల్లోనే 90% పంపిణీ చేశారు కదా. పోలింగ్కు 13 రోజుల సమయం ఉండగా పింఛనుదారుల్ని బ్యాంకుల వద్ద పడిగాపులు కాసేలా చేయడం కుట్రకాక మరేంటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం భైరవరం సచివాలయ పరిధిలో 534 మంది పింఛనుదారులు ఉన్నారు. వీరు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న దుత్తలూరు వెళ్లి పింఛన్ తీసుకోవాలి. బస్సు సౌకర్యమూ లేదు. ప్రైవేటు లేదా సొంత వాహనాల మీద ఆధారపడాలి. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని 33 గిరిజన గ్రామాలు ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో ఉన్నాయి. ఇక్కడి పింఛనుదారులు బ్యాంకుకు వెళ్లాలంటే 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. కొంత దూరం కాలినడకన వెళ్లి తరువాత ప్రైవేటు వాహనాల్ని ఆశ్రయించాలి. రవాణా ఇతరత్రా ఖర్చు కలిపి దాదాపుగా ఒక్కొక్కరికి 400 రూపాయలవుతుంది. ఇలా కొండలు గుట్టల నడుమ కనీసం రహదారి లేని గిరిజన గ్రామాలు రాష్ట్రంలో కోకొల్లలు. వాటికి సుదూరంలో బ్యాంకులుంటాయి. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో 3 బ్యాంకులు ఉన్నాయి. 2 కొమరాడలో, 1 కూనేరులో ఉంది. ఈ మండలంలో 8,619 మంది పింఛనుదారులు ఉన్నారు. వీరిలో 6,000 మందికి పైగా బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తే 31 పంచాయతీలు, 99 రెవెన్యూ గ్రామాల నుంచి వారంతా 3 బ్యాంకులకు రావాలి. శివారున ఉన్న కుంతేసు గ్రామం నుంచి బ్యాంకుకు రావాలంటే వారు 35 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. విజయనగరం జిల్లా మెంటాడ మండలం కొండలింగాల వలస గ్రామానికి చెందిన పింఛనుదారులు 15 కిలోమీటర్ల దూరంలోని మెంటాడకు వెళ్లి పింఛన్ తీసుకోవాలి. 5 నుంచి 30 కిలోమీటర్ల దూరం వ్యయప్రయాసల కోర్చి బ్యాంకులకు చేరుకుని అక్కడ పడిగాపులు కాయడం పింఛనుదారులకు ఇబ్బందికరమే. చాలా గ్రామాలకు సరైన రహదారి సౌకర్యమూ లేదు. వారందరూ కాలినడకను ఆశ్రయించాల్సిందే.